మీ వీకెండ్ ప్రతి ఒక్కరూ లిటిల్ హార్ట్స్ లేదా లోకా అనే సినిమా చూసి మీరందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. గత పదిహేను రోజులుగా వినాయక చవితి, వినాయకుడి హడావుడి, డీజే, వినాయకుడి నిమజ్జనం అన్నీ నిన్నటితో కంప్లీట్. దేశవ్యాప్తంగా వినాయకుడి సెలబ్రేషన్స్ అయిపోయినాయి. అండ్ తెలుగు రాష్ట్రాల్లో కూడా చిన్న సినిమాల సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అసలు లోకా సినిమా అండ్ ఈ లిటిల్ హార్ట్ సినిమా గురించి విని నేను షాక్ అయ్యాను. ఒక చిన్న సినిమాను జనాలు ఫ్యామిలీలు ఫ్యామిలీలు వెళ్ళి చూసి ఆదరిస్తున్నారు. They are celebrating the movie. Malayalam movie Lokah chapter one, ఆ సినిమా బాగుంది అని చెప్పి ఒక అమ్మాయి సూపర్ హీరో క్యారెక్టర్ చేస్తే కూడా ఏమాత్రం తడబడకుండా తెలుగు ఆడియన్స్ దానికి బ్రహ్మరథం పట్టారు. ఒక మలయాళం యాక్టర్ ప్రొడ్యూస్ చేసిన ఒక సినిమాను, మలయాళం యాక్టర్ డైరెక్ట్ చేసిన ఒక యాక్టర్ ఒక మూవీని తెలుగు వాళ్ళు విపరీతంగా ఆదరించి దాన్ని సెలబ్రేట్ చేస్తున్నారు. దీన్నంతటిని చూస్తే నాకేం విచిత్రం అనిపించలేదు. కానీ దాని నిజం ఏంటంటే, నాది సినిమా ఇండస్ట్రీ, నేను సినిమా ఇండస్ట్రీలో పెద్ద దిక్కును, సినిమా ఇండస్ట్రీకి మేము రెండు కళ్ళ లాంటి వాళ్ళము, మా లాంటి వాళ్ళని ఎదిరించేవాడు లేడు, సినిమా ఇండస్ట్రీలో టికెట్ల కోసం మేము శాసిస్తాము, సినిమా ఇండస్ట్రీలో టికెట్లు రేట్లు పెంచుకోవడానికే మేము అధికారంలోకి వస్తాము, అధికారాన్ని కూలుస్తాము అని మాట్లాడుతూ సినిమా ఇండస్ట్రీని తమ అడ్డాగా మలుచుకొని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ట్రావెల్ చేస్తుంటే, సినిమా ఇండస్ట్రీలో ఎవడన్నా మా గురించి తప్పుగా మాట్లాడినా, మా గురించి ట్రోల్స్ చేసినా వాళ్ళ జీవితాలను పతనం చేస్తాం, వాడికన్నా నేనేం తక్కువ, నాకన్నా వాడేం గొప్ప అని మాట్లాడుతూ కేవలం కొన్ని సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన డబ్బుతో పెద్ద పెద్ద వ్యాపారాలు చేసి, పెద్ద పెద్ద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతూ ఒక రకమైన భయభ్రాంతులకు గురి చేసి యూట్యూబ్లో తన సినిమాల గురించి కానీ తన ఫ్యామిలీ గురించి కానీ ఎవరన్నా చిన్న చిన్న ట్రోలింగ్స్ చేస్తే వాళ్ళ జీవితాలను పతనం చేసి కోర్టుకి ఇడిచి మేము తీసిన సినిమా ఒక మణిమకుటం, ఒక కళాఖండం అంటూ మన మీదికి వదిలేరు. రెండు రెండు సినిమాలు వచ్చాయండి గత పదిహేను రోజుల్లో, రెండు సినిమాలు వచ్చాయి. అవి అంటే నేను చెప్పింది ఓటీటీలోకి, అవి థియేటర్లోకి వచ్చి వాటి పరిస్థితి ఏంటనేది అందరికీ తెలుసు. కానీ నా ఉద్దేశం ఇక్కడ మాట్లాడాలనుకుంటుంది ఏంటంటే, ఒక ఫ్యామిలీ నుంచి వరుస పట్టించి ఒక పది పదిహేను మంది హీరోలు మన మీద దాడి చేశారు. మరొక ఫ్యామిలీ నుంచి తండ్రి కొడుకులు వాళ్ళు వాళ్ళ సినిమాలతో దాడి చేశారు. మా సినిమాలు చూస్తారా చూడరా జనాలను బెదిరించటం, బెదిరించి టికెట్ రేట్లు పెంచుకోవటం, పెంచుకున్న టికెట్ రేట్ల ద్వారా సినిమాల లాభ లాభాలు పడాలనుకోవటం. అసలు వీళ్లకు వీళ్ళు మనుషులా అన్నది నా ప్రశ్న అండి. నువ్వు కంటెంట్ ఉండి, కథ ఉండి, భావోద్వేగాలుండి, వాల్యూ ఉండి, అసెట్ ఉండి సినిమాకు రమ్మని చెప్తే మేము వెళ్ళి చూస్తే మా మనసులు సంతోషపడితే మేము ఆ సినిమా చూస్తాం.
ఆ సినిమాలో మ్యాటర్ లేకుండా, ఆ సినిమాలో ఏదీ లేకుండా నువ్వు నీకు నచ్చిన సినిమా తీసి నీ రాజకీయానికి ఉపయోగపడే సినిమా తీసుకొని నీ వాళ్ళని సంతృప్తిపరిచే సినిమాలు తీసుకొని నీ కులస్తులను నీ అభిమానులను సంతృప్తిపరిచేలా ఒక సినిమా తీసి జనం మీదకి వదిలి నేను రేట్లు పెంచుతాను, మీరు వచ్చి చూడాలి, చూడకపోతే ప్రభుత్వం అవి ప్రతిపక్ష ప్రభుత్వం దాడి చేసింది లేదా అధికార పక్షం ప్రభుత్వం దాడి చేసింది అనుకుంటూ ప్రభుత్వాలపై నిందలేసి సినిమా ఫ్లాప్ అయితే రాజకీయంగా లాభపడాలని చూస్తారు, సినిమా హిట్ అయితే ఆర్థికంగా లాభపడాలని చూస్తారు. ఒకడేమో ఆర్థిక బలంతో, ఒకడేమో అధికార బలంతో అత్యంత చెత్త కంటెంట్ మీరు జనం మీదకి వదిలి దాన్ని చూడకపోతే జనం చెడ్డవాళ్ళు, చూడాలంటే మా జ మా డబ్బులు మా ఆస్తులు గుల్లైపోవాలి. సిగ్గు తెచ్చుకోవాలి మీలాంటి వాళ్ళు ఇలాంటి చిన్న సినిమాలు చూసి. కంటెంట్ ఉంటే హీరోతో పని లేకుండా సినిమాలు చూస్తున్నారు జనం. ఎవడండి ప్రొడ్యూసర్లు కూర్చొని ప్రెస్ మీట్లు పెడతారు, మా సినిమా ఇండస్ట్రీ నష్టపోతుంది, సినిమా సింగిల్ స్క్రీన్లు నష్టపోతున్నాయి. నీవు మంచి సినిమా తీసానని కాన్ఫిడెన్స్గా నువ్వు తీసుంటే, ఆ సినిమా జనంలోకి వెళ్తుందని నీకు కాన్ఫిడెన్స్ ఉంటే మంచి సినిమా తీసి షేరింగ్ మోడ్లోనో ప్రాఫిట్ షేరింగ్ మోడ్లోనో నువ్వు డిస్ట్రిబ్యూ నువ్వు సినిమా థియేటర్ ఓనర్స్తో నువ్వు డీల్ సెట్ చేసుకుంటావు. అంతేగాని మీ ఒక ధరకు అధికమైన పిచ్చి పిచ్చి సినిమాలు తీసి వాటిని ఎక్కువ ఎక్కువ రేట్లకు మీరు డిస్ట్రిబ్యూటర్లకు థియేటర్లకు యజమానులకు అమ్మేసి అవి లాసులు వెళ్ళిపోయిన తర్వాత అది మాకు సంబంధం లేదు, ఆ జనాలు థియేటర్కి రావట్లేదని జనం మీద పడి ఏడుస్తారు. అంటే జనం అంటే ఒక పెద్ద సమూహం కదా, ఎవడొచ్చి మిమ్మల్ని ఎదిరించడు. నిజమేంటంటే మీరు కంటెంట్ లేని సినిమాలు తీయటం వల్ల జనం థియేటర్కి రావట్లేదు. కంటెంట్ ఉండే సినిమా తీస్తే వస్తారు. ఎగ్జాంపుల్ లోకా, లిటిల్ హార్ట్స్, ఇటువంటి చిన్న సినిమాలను కూడా జనాలు ఇంత ఆదరిస్తున్నారంటే ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకోరా? ఇప్పటికైనా మీరు జ్ఞానోదయం అవ్వదా మీకు? అధికార బలము అర్ధబలము ఉందని చెప్పి జనం మీదికి చెత్త సినిమాలు తీసి వదిలే ఏ అప్పలకైనా చెప్తున్నాను, ఏ మల్లులకైనా చెప్తున్నాను, నిజం ఏంటంటే మీరు తీసే చెత్త సినిమాలు మీకు మాత్రమే నచ్చుతాయి. జనాలకు నచ్చాలంటే మంచి సినిమాలు తీయాలి. మంచి సినిమాలు తీస్తే ఆటోమేటిక్గా మీ సినిమాలు జనాలు చూస్తారు. మీ ఫ్యాంటసీలు, మీరేదో పీకాలని మీరేదో చెయ్యాలన్న క్యారెక్టర్లని చేసి మా మీదకి వదిలితే మేము చూసే పరిస్థితి మా దగ్గర లేదు. That's the truth.